ఏమండోయ్, ఈరోజు ఈ వీడియోలో మేము ప్రతిరోజు వాకింగ్కి వెళ్ళే వాకింగ్ ట్రాక్ చూపిస్తానండి. మా ఇంటికి దగ్గరలో శ్రీకృష్ణుడి చెరువు, ఇంకా ఒక కృష్ణుడి దేవాలయం ఉందండి. దాన్ని వాకింగ్ ట్రాక్గా ఏర్పాటు చేయడం జరిగింది. మేము మా చుట్టుపక్కల ఉండేటటువంటి ప్రజలు అందరూ కూడా ఇక్కడికి వెళ్ళి ప్రతిరోజు WALKING చేస్తూ ఉంటారనమాట. అయితే తెల్లవారుజామున 4 గంటల నుంచే ఇక్కడ కృష్ణుడికి సంబంధించినటువంటి భక్తి గీతాలని ప్లే చేస్తారన్నమాట. అయితే ఇలాంటి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో WALKING చేసినట్లయితే మానసికంగా శారీరకంగా ఆరోగ్యవంతులు అవుతారండి. ఎందుకంటే శ్రీకృష్ణుడికి సంబంధించిన భక్తి గీతాలను వింటూ WALKING చేయడం వల్ల ఏమవుతుందంటే మన దృష్టి అంతా ధ్యాస అంతా కూడా ఆ కృష్ణుడి గీతాల మీదే లగ్నం చేస్తాం కాబట్టి మనసులో ఎలాంటి ఆలోచనలు రాకుండా మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. అంతేకాకుండా ఇక్కడ WALKING చేయడం వల్ల శారీరకంగా కూడా ఆరోగ్యవంతులుగా ఉండొచ్చు అనమాట. మరి వాకింగ్ ట్రాక్ ఎలా ఉంది ఈ వీడియోలో చూస్తూ.
మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు, మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, మనం ఆరోగ్యంగా ఉండడానికి శారీరక శ్రమ అనేది చాలా ముఖ్యమైనదండి. ముఖ్యంగా గుండె ఆరోగ్యంగా ఉండాలంటే WALKING చాలా సహాయపడుతుంది అని మనకి శాస్త్రవేత్తలు చెబుతూ ఉంటారనమాట. ఎందుకంటే ఎవరైనా సరే సులభంగా చేసేటటువంటి వ్యాయామం అండి ఇది. కానీ చాలామందికి ఏమని డౌట్ ఉంటుందంటే మార్నింగ్ WALKING చేస్తే మంచిదా, సాయంత్రం WALKING చేస్తే మంచిదా, ఎప్పుడు చేయాలి అని అనుకుంటూ ఉంటారండి. అలాంటి వారి కోసమే ఈ వీడియో అనమాట. ఎందుకంటే మార్నింగ్ వాక్ వల్ల ప్రయోజనాలు ఏంటంటే మన గుండె ఆరోగ్యానికి చేసేటటువంటి వ్యాయామాల్లో మార్నింగ్ WALKING అనేది ముఖ్యమైనదండి. ఎందుకంటే ఉదయాన్నే ఒక గంట సేపు వేగంగా నడవడం వల్ల ఏమవుతుందంటే రక్త ప్రసరణ అనేది మెరుగుపడుతుందన్నమాట. ఎవరికైనా బీపీ ఉందనుకోండి, ఆ బీపీ అనేది కంట్రోల్లో ఉంటుందన్నమాట. ఇంకా మన గుండె యొక్క కండరాలని చక్కగా స్ట్రాంగ్ అయ్యేలా చేస్తుందండి. అందుకే ఎవరైతే మార్నింగ్ WALKING చేస్తారో వాళ్ళకి హార్ట్ స్ట్రోక్ అనేది, గుండె జబ్బులు అనేవి దగ్గరకు రాకుండా ఉంటాయి అన్నమాట. అలాగే మార్నింగ్ వాక్ చేయడం వల్ల మన శరీరంలో ఉండేటటువంటి కొవ్వు కరుగుతుందండి. ఇంకా మన జీర్ణక్రియ పనితీరు కూడా మెరుగుపడుతుందన్నమాట. ఎందుకంటే ఉదయాన్నే ఒక గంట సేపు వేగంగా నడవడం వల్ల శరీరంలో పేరుకుపోయినటువంటి కొవ్వు అంతా కూడా కరిగిపోతుందన్నమాట. అందుకని బరువు తొందరగా తగ్గిపోతారు. అందుకని లావు అవ్వడం కానీ గుండె సమస్యలు కానీ ఇలాంటివి రాకుండా ఉంటుందన్నమాట. ఇంకా మార్నింగ్ WALKING చేయడం వల్ల ఏమవుతుందంటే చక్కగా సూర్యుడు అప్పుడే ఉదయిస్తూ ఉంటాడు కాబట్టి ఆ ఉదయపు సూర్యకిరణాల్లో డి విటమిన్ పుష్కలంగా ఉంటుందండి. అది మన గుండె ఆరోగ్యానికి చాలా మంచిది. రోగ నిరోధక శక్తి పెరుగుతుందన్నమాట. డాక్టర్స్ ఏం చెప్తారంటే 100కి 90% రోగాలు డి విటమిన్ లోపం వల్లే వస్తాయంటండి. మరి మనకి ఈజీగా ఉచితంగా మనకి సూర్యుడి నుంచే డి విటమిన్ అనేది మనం పొందొచ్చు అనమాట. ఇంకా అలాంటి ఎండలో మనం WALKING చేయడం వల్ల మన ఎముకలన్నీ కూడా చాలా స్ట్రాంగ్గా తయారవుతాయి అన్నమాట. ఇంకా మన జీవ గడియారం కూడా సక్రమంగా పనిచేసి సాయంత్రం పూట హాయిగా నిద్రపడుతుంది అనమాట. ఎవరికైనా సరైన నిద్ర లేకపోతే వాళ్ళకి బీపీ ఎక్కువైపోతుంది, గుండె సమస్యలు, ఒత్తిడి ఇవన్నీ కూడా వచ్చేస్తాయండి. అలాగే మార్నింగ్ WALKING చేయడం వల్ల ఏంటంటే మానసిక ప్రశాంతత లభిస్తుందన్నమాట. ప్రశాంతమైనటువంటి వాతావరణంలో చల్లగాలిని ఆస్వాదిస్తూ WALKING చేయడం వల్ల వాళ్ళ స్ట్రెస్కి సంబంధించినటువంటి ఆ ఎండార్ఫిన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాటి ఉత్పత్తి తగ్గిపోయి హ్యాపీ హార్మోన్స్ అన్నీ కూడా రిలీజ్ అవుతాయండి. అందుకని వాళ్ళు మానసికంగా కూడా ఆరోగ్యంగా ఉండగలుగుతారనమాట. ఇకపోతే సాయంత్రం పూట నడిస్తే కలిగే ప్రయోజనాలు ఏంటంటే గుండె ఆరోగ్యం, క్యాలరీలు కరగడానికి, కఠిన వ్యాయామం చేసేవారికి సాయంత్రం నడక ఇది ఒక మంచి ఆప్షన్ అని చెప్తున్నారండి. ఎందుకంటే మన ఊపిరితిత్తులు ఆరోగ్యంగా ఉండాలన్నా, గుండె కండరాలు బలంగా పనిచేయాలన్నా మనకి సాయంత్రం నడక కూడా మంచిదేనంట. సాయంత్రం సమయంలో మన శరీర ఉష్ణోగ్రత, కండరాల పనితీరు ఎక్కువగా ఉంటుందండి. కాబట్టి ఈ సమయంలో వ్యాయామం చేయడం వల్ల కూడా మంచి ఫలితాలు కలుగుతాయంట. అందుకే సాయంత్రం సమయంలో WALKING చేయడం వల్ల గాయాలు తగిలేటటువంటి ప్రమాదం కూడా తక్కువగా ఉంటుందంటండి. ముఖ్యంగా డయాబెటీస్ ఉన్నవాళ్ళు తప్పనిసరిగా సాయంత్రం పూట నడవాలంటండి. వాళ్ళు ఉదయం ఒక అరగంట, సాయంత్రం అరగంట తప్పనిసరిగా WALKING అలవాటు చేసుకోవాలన్నమాట. ఎందుకంటే సాయంత్రం పూట నడవడం వల్ల ఏమవుతుందంటే గ్లూకోజ్ స్థాయి అనేది అదుపులో ఉంటుందన్నమాట. ఇన్సులిన్ నిరోధకతను తగ్గిస్తుంది. ఇంకా డయాబెటీస్ అనేది కూడా చాలా తగ్గడం మాత్రమే కాకుండా రివర్స్ అయ్యేటటువంటి అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఇంకా మనకి రోజువారీ జీవితంలో తలెత్తేటటువంటి ఒత్తిడి, స్ట్రెస్సు ఇవన్నీ కూడా సాయంత్రం నడక వల్ల తగ్గిపోతాయి అన్నమాట. మరి ఎందుకంటే మనం సాయంత్రం పూట పొద్దున్న నుంచి సాయంత్రం వరకు రకరకాల పనులు చేసి అలసిపోయి ఉంటాం కదండి. అందుకని జిమ్కి వెళ్ళడం కానీ ఏదైనా భారీ వ్యాయామాలకు కానీ సాయంత్రం పూట చేయలేరన్నమాట ఎవరు. కాబట్టి చాలా ఈజీగా నడక అయితే కనుక అందరూ చేసేయచ్చండి. ఇకపోతే మరి ఉదయం నడక మంచిదా, సాయంత్రం నడక మంచిదా, రెండిట్లో ఏది మంచిది అయితే అంటే కనుక ఎవరైతే ముసలి వాళ్ళు ఉంటారో, కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు ఉంటారో, ఇంకా అప్పుడప్పుడే మేము వ్యాయామం మొదలు పెడుతున్నాం, WALKING మొదలు పెడుతున్నాం అనుకునే వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ కూడా మార్నింగ్ వాకే మంచిదంటండి. మార్నింగ్ WALKING చేయడం వల్ల ఎన్నో బెనిఫిట్స్ వస్తాయంట. అలాగే బరువు తగ్గడమే నాకు లక్ష్యం, తప్పనిసరిగా నేను బరువు తగ్గాలి అనుకునే వాళ్ళు ఉదయాన్నే ఖాళీ కడుపుతోటి WALKING చేయడం వల్ల శరీరంలో పేరుకుపోయిన కొవ్వు కరిగిపోతుందంటండి. అయితే సాయంత్రం అయితే కనుక తక్కువ సమయంలో ఎక్కువ క్యాలరీస్ కరిగించుకోవచ్చంట. ఇకపోతే మార్నింగ్ వాక్ రోజు మొత్తం అధిక రక్తపోటుని అదుపులో పెడుతుందంటండి. ఇంకా హాయిగా నిద్ర పట్టేలా చేస్తుందంట. సాయంత్రం WALKING అయితేనేమో స్ట్రెస్ తగ్గిస్తుందంటండి. వాళ్ళకి ఒత్తిడి, ఆందోళన ఇవన్నీ కూడా తగ్గిపోతాయంట. ఇంకా WALKING చేయడానికి సరిపడా సమయాన్ని ఎంపిక చేసుకోవడం కూడా ముఖ్యమేనని మనకి డాక్టర్స్ చెప్తూ ఉంటారండి. ప్రతిరోజు మీకు ఏ సమయంలో వీలవుతుందో దాన్ని చూసుకుని WALKING చేయడం మంచిది. ఎందుకంటే మార్నింగ్ WALKING మంచిదే, ఈవినింగ్ వాక్ చేయడం కూడా మంచిదేనండి. కానీ రెండింటి వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి కొందరు ఉదయాన్నే ప్రశాంతమైన వాతావరణంలో WALKING చేయడం ఇష్టపడతారు, మరి కొందరు సాయంత్రం సమయంలో WALKING చేయడం ఇష్టపడతారు. కాబట్టి ఎప్పుడు WALKING చేసినా WALKING వల్ల వచ్చేటటువంటి ఆరోగ్య ప్రయోజనాలు తప్పనిసరిగా కలుగుతాయండి. అవి మానసికంగాను శారీరకంగాను కూడా మనకు ఆ లాభాలు ఉంటాయి. కాబట్టి తప్పకుండా మరి ఉదయం వీలైన వాళ్ళు ఉదయం WALKING చేయొచ్చు, లేదా నాకు ఉదయం వీలు కాదు సాయంత్రం వీలవుతుంది అనుకున్న వాళ్ళు సాయంత్రం అయినా సరే WALKING చేయొచ్చండి. ఇంకా WALKING వల్ల మనకి రోగ నిరోధక శక్తి పెరుగుతుందన్నమాట. అనారోగ్యాల బారిన పడకుండా ఉంటాం. ఇంకా మన కీళ్ళు జాయింట్స్ ఏవైతే ఉంటాయో అవి చాలా ఫ్రీ అవుతాయి కాబట్టి కీళ్ళ నొప్పులు రాకుండా ఉంటాయండి. ఇంకా మన బాడీలో రక్త ప్రసరణ చక్కగా జరుగుతుంది కాబట్టి ఏ నొప్పులు అనేది ఉండదన్నమాట. కాబట్టి హార్ట్ స్ట్రోక్స్ అలాంటివి రాకుండా ఉంటాయి అన్నమాట. ఇంకా మన కండరాలు, కాళ్ళల్లో నరాలు అన్నీ కూడా చాలా శక్తివంతం అవుతాయి అన్నమాట. ముఖ్యంగా అల్జీమర్స్ వ్యాధి తగ్గుతుందండి. మరి ఇది పిట్స్బర్గ్ విశ్వవిద్యాలయం వాళ్ళు కూడా పరిశోధనలు చేసి చెప్పారనమాట. ఎందుకంటే ఎవరైతే WALKING చేస్తారో, వారానికి 6 మైళ్ళు నడుస్తారో వాళ్ళకి అల్జీమర్స్ వచ్చే అవకాశం 50% తగ్గిపోతుందంటండి. ఇంకా చక్కగా బరువు తగ్గుతారు, గుండె ఆరోగ్యంగా ఉంటుంది, షుగర్ లెవెల్స్ తగ్గుతాయి, జీర్ణక్రియ సక్రమంగా జరుగుతుంది, ఊపిరితిత్తుల సామర్థ్యం పెరుగుతుంది, శక్తివంతులం అవుతామండి. ఇంకా మానసిక స్థితి పెరుగుతుంది, మనసు కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే రాత్రిపూట మనం WALKING చేస్తే కనుక సెరటోనిన్ అనేటటువంటి హార్మోన్ రిలీజ్ అవుతుందంటండి. ఇది హాయిగా నిద్రపడుతుందంట. ఇంకా దీనివల్ల హాయిగా నిద్ర పట్టేలాగా చేస్తుందన్నమాట ఈ హార్మోన్. ఇంకా డోపమైన్ అనేటటువంటి హార్మోన్ రిలీజ్ అవుతుందంటండి. దానివల్ల ఏమవుతుందంటే స్ట్రెస్ అనేది తగ్గిపోతుందంట. ఇంకా ఈస్ట్రోజన్ హార్మోన్ రిలీజ్ అవుతుందంటండి. అలా చేయడం వల్ల వాళ్ళకి పీరియడ్స్ సక్రమంగా వస్తాయంట. అలాగే టెస్టోస్టెరాన్ రిలీజ్ అవుతుందంటండి. దానివల్ల ఏమవుతుందంటే పురుషులు ఆరోగ్యంగా ఉంటారంట. కాబట్టి మనకి ఏ విధంగా చూసుకున్నా మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా WALKING చాలా మంచిదే అండి. ఇంకా క్యాన్సర్ రాకుండా చూస్తుందంటండి WALKING అనేది. రక్తపోటు తగ్గుతుంది. ఎవరికైనా మైండ్ సరిగ్గా లేకపోతే వాళ్ళు మైండ్ కూడా ఆరోగ్యంగా మారుతుందన్నమాట. మన భావోద్వేగాలు అంటే మన ఎమోషన్స్ అన్నీ కూడా కంట్రోల్లో ఉంటాయండి. కనీసం తక్కువలో తక్కువ 30 నిమిషాలైనా సరే ఉదయం అయినా సాయంత్రం అయినా తప్పనిసరిగా వ్యాయామం చేయాలండి. అది కూడా నడక, WALKING చేయాలన్నమాట. మరి చూసారు కదండి, రన్నింగ్ చేస్తే హార్ట్కి చాలా మంచిదండి. అదేవిధంగా WALKING చేస్తే కనుక మన ఒంట్లో కొవ్వు కరగడానికి, ఇంకా మెటబాలిజం రేటు పెరగడానికి కూడా బాగుంటుందన్నమాట. మనకి WALKING bore కొట్టకుండా ఉండాలంటే మన ఫ్రెండ్స్ తోటి కలిసి చక్కగా మాట్లాడుకుంటూ నడవచ్చు, లేదా ఏదైనా మ్యూజిక్ వింటూ చక్కగా WALKING చేయొచ్చండి. ఇలాంటి శ్రీకృష్ణుడి దేవాలయంలోకి వచ్చినట్టయితే ఇక్కడ కృష్ణుడికి సంబంధించిన భక్తి గీతాలు వేస్తూ ఉంటారండి. కాబట్టి వాటిని వినుకుంటూ WALKING చేసినట్లయితే మనకి ధ్యానం కూడా అయిపోతుందన్నమాట. మెడిటేషన్ చేసిన లాభాలు కూడా వస్తాయన్నమాట. చూసారు కదండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.